నందమూరి బాలయ్యకు ఈ మధ్య పద్మభూషణ్ అవార్డు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే మరొక అద్భుతమైన అవార్డు కూడా దక్కినట్లు సమాచారం. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డు రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. యావత్ నందమూరి అభిమానులు కూడా ఒక్కసారిగా ట్విట్టర్లో దద్దరిల్లేటట్టు ట్యాగ్ చేశారు. అయితే ఇప్పుడు ఎట్టకేలకి భారత ప్రభుత్వం నందమూరి బాలయ్యకు పద్మభూషణ్ అవార్డు ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే మరొక అవార్డు కూడా నందమూరి బాలయ్యను వరించినట్లు సమాచారం. కేరళ యూనివర్సిటీ ఆయనకు డాక్టరేట్ ప్రజెంట్ చేస్తున్నట్లు సమాచారం. మన యూనివర్సిటీలు చేయని పని ఇప్పుడు కేరళ యూనివర్సిటీ చేస్తుంది. ఇక నందమూరి అభిమానులకు ఇది కూడా ఒక అద్భుతమైన వార్త అనుకోవాలి. బాలయ్య కెరీర్లో ఎన్నో సినిమాలను చేశారు. అయితే రాజకీయంగా సేవా కార్యక్రమాలు చేస్తూ, అంతేకాకుండా హాస్పిటల్లో మంచి పేరు వచ్చే విధంగా చేస్తున్నా కూడా ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కానీ నందమూరి బాలయ్య మాత్రం ఇవన్నీ లెక్క చేయకుండా ముందడుగు వేస్తూ వెళ్ళారు. ఇక బాలయ్యకు ఒక్కొక్క అవార్డు రానుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.